రవి బస్రూర్ ఒకప్పుడు కిడ్నీ అమ్మాలనుకున్నాడు. ఇప్పుడు top music director. Salaar Ravi Basrur గురించి ఈ విషయాలు తెలుసా? మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ గురించి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం టాప్ టెక్నీషియన్గా రాణిస్తున్నాడు రవి. అంతేకాకుండా సంగీత దర్శకుడుగా కోట్లు సంపాదిస్తున్నారు. పెద్ద పెద్ద హీరోలంతా రవి బస్రూనే తమ సినిమాలకు సంగీత దర్శకుడిగా ఎంచుకోవాలని ఆశపడుతున్నారు. అయితే నేడు ఈ స్థాయిలో ఉండటానికి రవి ఒకప్పుడు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. ఆయన కష్టాలు తెలిస్తే మాత్రం కన్నీళ్లు ఆగవు. ప్రస్తుతం కోట్లకు కోట్లు సంపాదిస్తున్న రవి ఒకప్పుడు కీబోర్డు కోసం తన కిడ్నీని అమ్మాలనుకున్నాడు అంటే ఎంతటి కష్టాలను అనుభవించి ఉంటారో అర్థం చేసుకోవచ్చు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugustop.com app download చేసి
ట్రైన్ టికెట్కి డబ్బులు లేకపోవడంతో బాత్రూంలో దూరి బిక్కుమిక్కుమంటూ ప్రయాణం చేశాడట. కాగా రవి బస్రూర్ అసలు పేరు కిరణ్. కర్ణాటకలోని బస్రూర్ అనే గ్రామంలో పుట్టాడు. యక్షగానాలు పాడుకునే వంశం వాళ్ళది. క్రమంగా యక్షగానాలకు ఆదరణ తగ్గడంతో కుటుంబమే ఒక సంగీత బృందంగా మారిపోయింది. మ్యూజిక్ ఆల్బమ్స్ రూపొందించేది. అయితే కుటుంబంలో కలహాల వల్ల అంతా విడిపోయారు. కిరణ్కి కమ్మరి పనిలో ప్రవేశం ఉండటంతో అటువైపు వెళ్ళాడు. కానీ మనసంతా సంగీతంపైనే. కీబోర్డు అద్దెకు తెచ్చుకొని సాధన చేసేవాడు. ఆ పని ఈ పని చేసుకుంటూ 25,000 సంపాదించిన కీబోర్డును కూడా కొన్నాడు. ముంబై వెళ్ళి అక్కడ సినిమా అవకాశాల కోసం ప్రయత్నించాడు. ఈలోగా ఆంధేరిలోని ఒక పబ్బులో పాటలు పాడే ఛాన్స్ వచ్చింది. జీవనోపాధి కోసం అక్కడ పనికి కుదిరాడు. అయితే ఒకరోజు తన సంగీత పరికరాలన్నీ ఒక బ్యాగ్లో వేసుకొని థానేలోని లోకల్ రైల్వే స్టేషన్కి వచ్చాడు. సరిగ్గా అప్పుడే ఆ స్టేషన్పై ఉగ్రవాదులు కాల్పులకు ఎగబడ్డారు. పోలీస్ కమాండోలు రంగప్రవేశం చేశారు. కిరణ్ బ్యాగ్తో సహా కనిపించడంతో అనుమానించిన కమాండోలు కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఆ బ్యాగ్ని నేలకేసి కొట్టారు. దాంతో సంగీత పరికరాలన్నీ ధ్వంసమైపోయాయి. ఆ తర్వాత కిరణ్ అమాయకుడని భావించి పోలీసులు వదిలేశారు. అప్పటికే పోలీసుల దెబ్బలకు స్పృహ కోల్పోయిన కిరణ్ అటువైపు వచ్చిన ఆగిన ఒక ట్రైన్ ఎక్కేశాడు. కానీ టికెట్ కొనలేదు. టీసీ ఎక్కడెక్కడ వస్తాడు అని భయపడి బాత్రూంలోకి వెళ్ళి దాక్కొని బిక్కుబిక్కుమంటూ ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఇంటికొస్తే అప్పుల బాధ, సంగీత పరికరాల కోసం డబ్బులు కావాలి. ఆ సమయంలో తన కిడ్నీ అమ్మడం తప్ప మరో మార్గం లేదని భావించి ఒక బ్రోకర్ని కూడా సంప్రదించాడట. మొత్తం 2.5 లక్షలకు బేరం కుదిరింది. ఇంట్లో వాళ్లకు చెప్పకుండా ఆసుపత్రిలో చేరాడు. ఇంకాసేపట్లో ఆపరేషన్ అనగా భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. ఆ దశలో రవి అనే ఒక స్నేహితుడు ఆదుకున్నాడు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.